నమస్తే అండి. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామికి ఘోర అపరాధం చేశారు. మహాపాపం, క్షమించరాని నేరం. ప్రపంచం అంతా కూడా ఉలిక్కిపడే ఈ విషయం తెలిసినప్పటి నుంచి కూడా మనము ఎన్నాళ్ళ నుంచి తినే ప్రసాదంలో ఇంత ఘోరం జరిగిందా? వెంకటేశ్వర స్వామి పవిత్రమైన పుణ్యస్థలము, అక్కడికి వెళ్ళి ఎన్నో పాపాలు పోతాయి, మన కోరికలు నెరవేరుతాయి. ఆ ప్రసాదం ఎవరైనా పెడితే కూడా అది కళ్ళకు అద్దుకుని స్వామివారు కరుణించారని చెప్పి మనము ఎంతో భక్తితో ఆ ప్రసాదం మనము భావించి ఎవరైనా ఇచ్చినా సరే అంతే భక్తితో తింటాం. అలాంటి ప్రసాదంలో గేదె మాంసము, పంది మాంసము, అలాగే చేప కొవ్వు ఇవన్నీ మిక్సింగ్ అయిన నెయ్యి కింద దాన్ని వీళ్ళు నకిలీ కొనుగోలు చేసి దాన్ని మోసం చేసి స్వామివారిని నైవేద్యంగా పెడితే స్వామివారి వీళ్ళు పెట్టే దుర్మార్గపు నైవేద్యం, ఈ జంతువులకు సంబంధించిన ఆయిల్స్ నైవేద్యం ఆయన తీసుకోకపోవచ్చు. కానీ మనం భక్తులుగా వెళ్ళిన వాళ్ళం తిరుమల తిరుపతి వెళ్తే పది నుంచి ఇరవై నుంచి యాభై లడ్లు కొనుక్కు తెచ్చుకుని మనం తినడంతో పాటు చుట్టుపక్కల వాళ్ళందరికి పంచినప్పుడు మనం పుణ్యం చేసామా పాపం చేసామా? ఇప్పుడు అర్థం కాని ప్రశ్న. ఇప్పుడు ఇది తెలిసిన తర్వాత ఆ లడ్లు తినాలా మానాలా? నిజంగా చాలా సందేహాలు ఉంటాయి. గత యాభై సంవత్సరాల నుంచి తిరుమల తిరుపతికి ఆవు నెయ్యి కర్ణాటక నుంచి ఒక నందిని కంపెనీ అని చెప్పి ఎక్స్పోర్ట్ చేస్తుంది తిరుమల తిరుపతికి. అది కేజీ లెక్క చెప్పాలంటే నాలుగు వందల రూపాయలు ఆవు నెయ్యి అక్కడ స్వామివారికి యాభై సంవత్సరాలుగా సరఫరా చేస్తున్న ప్రాసెస్లో ధర్మారెడ్డి అక్కడ ఆయన చేసింది ఏంటంటే మిస్టేక్, డబ్బులు సంపాదించుకోవాలి, కోట్ల రూపాయలు వెంకటేశ్వర స్వామి ద్వారా మనం రాబట్టుకోవాలి. ఈ ఇది వేల కోట్ల రూపాయల టర్నోవర్ జరిగే బిజినెస్లో మనం ఎన్ని కోట్లు కాలితే అన్ని కోట్లు సంపాదించుకుని ఇదే మార్గం అనుకుని ఈ వీళ్ళు ఆ నెయ్యి ఎవరైతే తక్కువ ధరకిస్తారా అని చెప్పి చాలామందిని ఎంక్వైరీగా చేసి టెండర్లకు పిలిచినప్పుడు కొంతమంది మేము మూడు వందల ఇరవైకి మూడు వందల యాభైకి ఇస్తామని వచ్చినప్పుడు ఓకే చేశారు. అప్పుడు ఆ కంపెనీ వారు, మేము గత యాభై సంవత్సరాల నుంచి మేము మీకు నెయ్యి సరఫరా చేస్తున్న ఒరిజినల్ ఆవు నెయ్యి మాకే సరిగ్గా గిట్టుబాటు ధర అనేది లాభం అనేది కనిపించట్లేదు, స్వామివారి మీద అవి ప్రేమతో మేము ఇలాగ యాభై సంవత్సరాల నుంచి మీకు మేము ఆవు నెయ్యి ఇస్తూ ఉన్నాము, కానీ మూడు వందల ఇరవైకి యాభై కంటే నకిలీ నెయ్యి వస్తుంది, కల్తీ జరుగుద్దని చెప్పినా సరే వినకుండా ఆ కర్ణాటక వాళ్ళని క్యాన్సిల్ చేయించి వీళ్లతో ఈ నకిలీ నెయ్యి ఈ సరఫరా చేసుకుని వేలాది కోట్ల రూపాయలు తినేశారు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ అన్ని వివరాలు సేకరించిన ప్రాసెస్ అక్కడ ఉన్న అధికారులు తమ ఇలా జరుగుతుందని చెప్పినప్పుడు దాన్ని ల్యాబ్కు పంపించాలని చెప్పి గుజరాత్ నేషనల్ డైరీ బోర్డు, అంటే గుజరాత్లో ప్రపంచవ్యాప్తంగా గుజరాత్లో ల్యాబ్ మాట నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు, ఈ బోర్డు ద్వారా వెళ్ళి వెళ్ళిన ఈ ఇక్కడ ఏ నెయ్యి అయితే ఉందో ఆ ల్యాబ్కి టెస్ట్కి వెళ్ళిందన్నమాట. అంటే ఇది ప్రపంచంలో చాలా నెంబర్ వన్గా ఉన్న ల్యాబ్ ఇది. ఈ ల్యాబ్లో ఇది గుజరాత్లో ఉంది, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ల్యాబ్లో ఈ ఏమేమి ఉన్నాయి, ఇందులో ఏమేమి మిశ్రమాలు కలిపి ఉన్నాయని చెప్పి చూసినప్పుడు అందులో పత్తి నూనె, వనస్పతి నూనె, ఇలాగా గింజలకు సంబంధించిన ఆయిల్స్, వాటితో పాటు గేదె మాంసంకు సంబంధించిన కొవ్వు, పంది మాంసంకు సంబంధించిన కొవ్వు, చేపకు సంబంధించిన కొవ్వు, వీటి ద్వారా తయారయ్యింది నెయ్యి అనేది హండ్రెడ్కి నైంటీ పర్సెంటేజ్ రావాలి, కానీ ఇది హండ్రెడ్కి నైన్టీన్ పంతొమ్మిది పంతొమ్మిది పర్సెంటేజ్ మాత్రమే క్వాలిటీ ఉంది, మిగతా ఎనభై ఎనభై శాతం అంతా నకిలీది. ఇందులో రకరకాల జంతువులకు సంబంధించిన ఆయిల్స్ మిక్సింగ్ అయింది అని చెప్పి ఆ బోర్డు వారు సర్టిఫికెట్స్ ఇచ్చారు. అది జూన్ జూలైలో క్లారిటీ చంద్రబాబు నాయుడు గారికి వచ్చేసినప్పుడు దీని నిమిత్తం అక్కడ కరుణాకర్, ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి అనే వ్యక్తుల్ని అక్కడ విజిలెన్స్ అధికారులు విచారణకి విచారణ చేయాలని కోరినప్పుడు వీళ్ళు విచా వారు వారిని వీళ్ళు విచారణలోకి పాల్గొనకుండా వీళ్ళు కోర్టుకు వెళ్ళారన్నమాట. వాళ్ళకి సహకరించలేదు విజిలెన్స్ అధికారులకి. కోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ అంతా కొట్టువేతలన్నీ జరిగిన తర్వాత క్లియరెన్స్ చే బాబు గారి చేతికి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని బయట పెట్టవలసి వచ్చింది. లేకపోతే ఈ విషయం వైసీపీ గవర్నమెంట్లో అయితే అలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చేద్దరు. మనము దేవుడి దేవుడికి ఇలాగా మద్యము, మాంసము, ఈ మందు సీసాలన్నీ వాళ్ళ గవర్నమెంట్లు ఎన్నో పైకి వెళ్ళిపోతున్నాయి, ఎన్నో అగత్యాలు, ఎన్నో దుర్మార్గాలు జరిగినాయి, చాలా దారుణాలు జరిగినాయి. కానీ ఇది సాక్షాత్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా పెట్టే ఆయిల్స్. అది మనం తినే భోజనంలో వస్తుంది ఆయిల్. మనకు అక్కడ తిరుమల తిరుపతి వెళ్ళామంటే అక్కడ దేవస్థానంలో తప్పనిసరిగా భోజనం చేస్తాము. సాంబార్ అన్నము మనకి పెట్టేస్తూ ఉంటుంది, ఎంతో టేస్ట్గా ఫుల్ ఆయిల్తో ఉంటుంది. అందులో కూడా మనము ఈ గొడ్డు మాంసము, అలాగే ఈ పంది మాంసము, చేపల ఆయిల్కి సంబంధించింది కూడా మనము తెలియకుండానే మనము తినే ఉంటాం. నే నేనైతే జూన్ నెలలో వెళ్ళాను. నాకు ఇప్పుడు నిజంగా అక్కడ భోజనం చేసింది భక్తితో చేశాను, కానీ తెలిసినప్పటి నుంచి బుర్ర అయితే అప్సెట్ అయిపోయింది అనమాట. అలా ఎంతమంది వెళ్ళి ఉంటారు. స్వామివారి టెంపుల్కి వెళ్తే ఇల్లంతా శుభ్రం చేసుకుని నాన్ వెజ్ అనేది వండుకోకుండా పవిత్రంగా వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని అంతే భక్తితో అక్కడ లడ్లు కొనుక్కుని అవి తెచ్చుకుని ఇంటికి తెచ్చుకుని దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి మనకు కావలసిన వాళ్ళందరికీ అది ఎంతో పవిత్రమైన ప్రసాదం అని ఇచ్చుకుంటూ వచ్చాం. కానీ వీళ్ళైతే చేసిన దుర్మార్గం ఏంటంటే వీళ్ళ డబ్బు వేల కోట్ల రూపాయలు సంపాదించేసుకోవాలనే ఆశతోటి, దుర్మార్గం ఆలోచనలతోటి ఇలాగా నకిలీ మోసాలకి స్వామివారికి మోసం చేశారు. అక్కడికి ధర్మారెడ్డి చేసిన పాపం రెండు వేల ఇరవై మూడులోనే అతనికి కొట్టేసింది. ఎందుకంటే ఎంగేజ్మెంట్ అయ్యింది, శుభలేఖలు ఇచ్చుకుంటున్న కొడుక్కి యాక్సిడెంట్ అయ్యి చనిపోవడం జరిగింది. పాపం తన బిడ్డ మంచివాడై ఉండొచ్చు, కానీ దేవుడి సొమ్ము తిన్నవాళ్ళు, దేవుడు మోసం చేసిన వాళ్ళు వంశం లేకుండా అయిపోతుంది అంటారు. అది ఎగ్జాంపుల్ ఇతనే. కానీ చాలామంది వెంకటేశ్వర స్వామి నగలు కానీ, అక్కడ స్వామివారి డైమండ్స్, పచ్చలు, కెంపులు, స్వామివారి డబ్బు ఎంతోమంది చాలా దుర్మార్గంగా తినేస్తూ ఉన్నారు. కానీ పాపం అనేది పండాలి. వాళ్ళ పాపం పండలేనంతసేపు ఇది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారిని తప్పు పడుతున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు స్వామివారి ప్రసాదం ఇంత అపవిత్రమైందని ఆయన అబద్ధపు మాటలు, అసత్యపు మాటలు చెప్పవలసినంత అవసరం లేదు, అంత కర్మ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆరాధ్య కులదైవం వెంకటేశ్వర స్వామి, చాలా భక్తితో పూజిస్తారు. అలాంటిది ఆయన కల్తీ జరగని విషయాన్ని కల్తీ జరగని చెప్పాల్సిన అవసరం ఏంటి? గుజరాత్లో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారు ఇచ్చిన శాంపిల్స్ చెక్ చేసిన తర్వాత ఇచ్చిన రిపోర్ట్స్ చూసి కూడా ఇవి చంద్రబాబు నాయుడు గారిని డిగ్రేడ్ చేయటం అనేది కరెక్ట్ కనే కరెక్ట్ పని అయితే కాదు, చాలా తప్పు ఇది. వీళ్ళు చేసిన పాపం అంతా ఇంత కాదు. మనకి తెలిసి తెలియకుండా మనం తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా అక్రమాల్లో మనము మనకి ఆ భోజనం చేసిన ఆ ప్రసాదం నోట్లో వేసుకున్న ఆ పందికి సంబంధించింది, ఆ గేదెకి సంబంధించింది, చేపకు సంబంధించిన ఆయిల్స్ ప్రసాదం రూపంలో మనం తీ తీసేసుకున్నాం. ఎంతమంది వెళ్ళుంటాం తిరుమల తిరుపతి. వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా అభిమానం, చాలా పిచ్చి ఆయన అంటే. ఆ ప్రసాదం నేను జూన్లో వెళ్ళినప్పుడు ఆ స్వామివారి ప్రసాదం తెచ్చుకుని అందరికీ పంచిపెట్టుకుంటూ వచ్చాను. నాకు ఇప్పుడు అర్థమైంది, ఇది తెలిసినప్పటి నుంచి నేను కూడా స్వామివారి పవిత్రమైన ప్రసాదం చెప్పి అందరూ ఇచ్చాను. అందరూ అది పవిత్రం కాదు, మన స్వామివారు దగ్గరికి వెళ్ళి మనం భక్తితో మన కోరికలు అన్నీ అన్నీ నెరవేరే ఏరిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళి మనం మొక్కులు తీర్చుకుని పరమ పవిత్రంగా అక్కడ మనకి లైన్లో చిన్న చిన్న లడ్లు మనకి వీళ్ళు మనకి ఇస్తూ ఉంటారు. అది ఎంతో పవిత్రంగా మనం తిన్నాం. కానీ అది ఒక జంతువులకు సంబంధించిన ఆయిల్స్ మనకు తెలియకుండా నిజంగా ఈ పాపం ఊరికినే మట్టుకు పోదు, సర్వనాశనమైతే అవుతారు. వీళ్ళకి ఎవరో చేసినదైతే అనుకోవచ్చు, హిందువులై పుట్టి ఆ గుడిలో స్వామివారి ఆధ్వర్యంలో ఇంత దుర్మార్గం అనేది చేయటం అది ఎంతవరకు సమంజసం? చాలా దారుణమైన విషయం ఇవన్నీ కూడా. అసలు ప్రపంచమంతా కూడా హిందీ ఇంగ్లీష్ ఛానల్స్లో ఈ విషయాన్ని గురించి ప్రతిదీ న్యూస్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతిలో స్వామివారికి పెట్టే తిరుమల తిరుపతి లడ్లో ఇలాగ జంతువులకు సంబంధించిన ఆయిల్స్ని మిక్సింగ్ చేసి ప్రసాదంగా పెట్టారని చెప్పి అన్ని టీవీ ఛానల్స్లో, Hindi English T V national channels అన్నిటిలో కూడా న్యూస్ స్ప్రెడ్ అయిపోయింది. ఇది చంద్రబాబు నాయుడు గారు కావాలి అని పెట్ ఇప్పుడు జూలైలో తెలిస్తే ఈ రెండు నెలలు ఎందుకు ఆగారంటే ఆ రిపోర్టు ఆ నివేదిక వచ్చినప్పటికీ కూడా వీళ్ళు కోర్టుకి వెళ్ళి అది విచారణకు పాల్గొకుండా విజిలెన్స్ వాళ్ళకి కోఆపరేట్ చేయకుండా కోర్టుకి వెళ్ళటం వల్ల అది ఆగింది. అది క్లియరెన్స్ అయిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయట పెట్టారు.